ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్స్ పై నిరంజన్ రెడ్డి నిర్మించిన చిత్రం హనుమాన్. తేజ సజ్జ హీరోగా నటించిన ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 12న విడుదలై భారీ వసూళ్లతో సంచలనాలు సృష్టిస్తోంది. ఇప్పటికే ప్రపంచ వ్యాప్తంగా 150 కోట్ల మార్కును క్రాస్ చేసిన ఈ మూవీ త్వరలోనే 200 కోట్ల మార్కును అందుకోనుంది. కాగా అయోధ్యలోని రామ మందిరానికి ప్రతి టికెట్ నుండి 5 రూపాయలను విరాళంగా ఇస్తామని ప్రీ రిలీజ్ ఈవెంట్ లో హనుమాన్ మేకర్స్ ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆ మాటను మేకర్స్ నిలబెట్టుకున్నారు. వారు సినిమా ప్రీమియర్ షోలకు విక్రయించిన 2,97,162 టికెట్ల నుండి 14,85,810 రూపాయల చెక్కును ఇప్పటికే అయోధ్య రామయ్యకు అందించారు. తాజాగా ఇప్పటి వరకు విక్రయించిన మొత్తం 53,28,211 టికెట్ల నుంచి 2,66,41,055 రూపాయలు అందిస్తున్నట్లు ప్రకటించారు. సినిమా బాగుండటంతో పాటు ప్రీ రిలీజ్ ఈవెంట్లో పేర్కొన్నట్లుగా అయోధ్యలోని రామ మందిరానికి ప్రతి టికెట్ నుండి 5 రూపాయలు ఇవ్వడం పట్ల హనుమాన్ టీంపై దేశవ్యాప్తంగా ప్రశంసల జల్లు కురుస్తోంది. ఈ రకంగా హనుమాన్ శ్రీరాముడికి తన వంతు సాయం అందించాడని రామభక్తులు చర్చించుకుంటున్నారు.